హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈరోజైతే ఇంట్లో ఉన్న వాటితోనే స్పాంజినెస్ కేక్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. ముందుగా అయితే ఒక కప్పు మైదా పిండిని తీసుకున్నానండి. పిండి తీసుకుని బాగా జల్లెడ పట్టుకోవాలండి. ఓకే అండి, ఇప్పుడు అదే కప్పుతో ఒక కప్పు చక్కెర తీసుకోవాలండి. చక్కెర తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్ పట్టుకోవాలండి. షుగర్ పౌడర్ ఉన్న వేసుకోవచ్చండి, ఏం కాదు. ఓకే అండి, షుగర్ పౌడర్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. ఒక అర టీ స్పూను బేకింగ్ సోడా వేసుకోవాలండి. ఓకే అండి, 3 ఎగ్స్ వేస్తున్నాను నేను. ఓకే అండి, ఎగ్స్ వద్దన్న వాళ్ళు పెరుగు కూడా వేసుకోవచ్చండి. ఓకే అండి, మిక్సీ జార్ చిన్నది అయిపోయింది, పట్టలేదు, నేను కలిపి మళ్ళీ వేస్తున్నాను. ఓకే అండి, ఇప్పుడు ఒక స్పూన్ పాలు వేస్తున్నానండి, కాగబెట్టిన పాలు. ఇందులోనే ఒక పావు కప్పు ఆయిల్ కూడా వేసుకోవాలండి. మిక్సీ జార్ చిన్నది అయిపోయింది కాబట్టి నేను ఆయిల్ అయితే వేయలేదండి, మళ్ళీ అయినా వేసుకోవచ్చు. ఓకే అండి, మిక్సీ జార్లో మెత్తగా పట్టుకోవాలండి. మిక్సీ చిన్నగా ఆపుకుంటా పట్టుకోవాలండి. ఓకే చూడండి ఎంత థిక్నెస్గా వచ్చిందో. మనం ఇప్పుడు ముందుగా జల్లెడ పట్టుకున్న పిండిలోకి కలుపుకోవాలండి. ఓకే అండి, బాగా కలుపుకోవాలి మెత్తగా. ఓకే అండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇంట్లో మనము ఉన్న వాటితోనే ఈజీగా చేసుకోవచ్చండి. ఓవెన్స్ అవి ఇవి ఏం పనిలేదండి. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేశానండి, చాలా బాగా వచ్చింది. ఓకే అండి, చూడండి ఎంత మెత్తగా కలుపుకున్నామో, ఎంత థిక్నెస్గా ఉందో అట్లా రావాలండి. ఓకే అండి, పావు కప్పు ఆయిల్ అయితే వేస్తున్నాను. ఇప్పుడు సన్ఫ్లవర్ ఆయిల్ వేస్తున్నానండి. వేరుశనగ నూనె అయితే వేయకూడదండి, సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకోవచ్చు. ఓకే అండి, ఆయిల్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి పిండిని. ఓకే అండి, ఒక వెడల్పు పాటు బౌల్ తీసుకోవాలండి. బౌల్కి అడుగున ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలండి. ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత పిండి కూడా వేసుకోవాలండి, అడుగున అడుగంటకుండా ఉంటుంది. ఓకే అండి, కేక్ ప్యాన్స్ ఉన్న కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు నా దగ్గర ప్రస్తుతం లేదండి, ఇంట్లో ఉన్న వాటితో చేస్తున్నాను నేను. ఓకే అండి, మనం ముందుగా రెడీ చేసుకున్న మిశ్రమాన్ని వేసేసుకోవాలి. ఓకే అండి, చాలా టేస్ట్గా ఉందండి కేక్ అయితే. ఓకే చూడండి, వెడల్పుపాటి గిన్నెలో వేసుకోవాలండి. ఇప్పుడు ఒక మందపాటి కడాయి తీసుకోవాలండి. నేనైతే కుక్కర్ తీసుకున్నాను. అడుగున ఒక కప్పు నిండా ఇసుక వేసానండి. ఇసుక వేసి స్టవ్ అయితే ఆన్ చేశానండి. మీడియం ఫ్లేమ్ మీద పెట్టాలి. ఓకే అండి, బౌల్ అయితే చిన్నగా లోపల పెట్టేసేయాలండి ఇసుక మీద.
ఓకే అండి, ఇప్పుడు పైన మూత పెట్టేసేయాలి. ఆవిరిపోకుండా మూత పెట్టేసి పైన ఏదైనా బరువు పెట్టేసేయాలండి. ఒక 50 మినిట్స్ పట్టుద్దండి కేక్ రెడీ అవ్వడానికి. ఓకే అండి, చూద్దాం ఇప్పుడు. బాగా కాలుతుందండి. ఓకే అండి, చూడండి అసలు ఎంత బాగా కలర్ఫుల్గా ఉందో కేకు. ఓకే, నేను చాక్తో లైట్గా చూస్తున్నానండి, లోపల ఉడికిందో లేదో అన్నట్టు. చూడండి అసలు ఎంత బాగా చాకు కొద్దిగా కూడా తగలలేదండి. కేక్ అయితే రెడీ అయిపోయిందండి. కుక్కర్లో నుంచి బయట పెట్టేసి చాక్తో సైడ్స్ అట్లా ప్రెస్ చేస్తున్నానండి. ఓకే అండి, సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకున్నాను. స్పాంజినెస్ కేక్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసుకోవచ్చు, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోవద్దండి. ఎవరైనా ఫస్ట్ టైం కానీ మా ఛానల్ మా వీడియోస్ చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే చూడండి ఎంత స్మూత్గా ఉందో అసలు. Okay friends, bye.